నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు నకిరేకల్ ఉన్నాం. ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల గురించి చర్చ జరుగుతుంది. మరి నకిరేకల్ ప్రజలు ఏమనుకుంటారు, భువనగిరి పార్లమెంట్లో ఎవరు గెలిచే అవకాశం ఉంది అడుగుదాం. అన్న నమస్తే, చెప్పండి అన్న, ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ, ఎవరు గెలిచే అవకాశం ఉంది భువనగిరిలో?
నమస్తే. భువనగిరిలో ఆల్రెడీ జనం ఫిక్స్ అయ్యారన్న. ఎప్పుడు అంటే ఈ దీపావళికి ముందు రామమందిర అక్షంతలు వచ్చినాయి. అక్షంతలతోటే రాముల వారికి హామీ ఇచ్చారు జనం. రాముల వారి పార్టీ భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీకి ఓట్లేద్దామనేది జనం ఫిక్స్ అయిపోయారు. రాబో రోజుల్లో boora narsaiah goud విజయం కూడా ఖాయమైపోయింది. ఏమైనా మెజార్టీ ఒకటే ఉంది. మెజార్టీ ఎంత అనేది ఇక రేపు ఎలక్షన్లో తెలుసుకుంటాం. boora narsaiah goud సౌమ్యుడు, నాది రెడ్డి సామాజిక వర్గం. అయినా కూడా నరసయ్య గౌడ్ గారికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే నరసయ్య గౌడ్ చాలా సౌమ్యుడు. ఆయన ఐదు సంవత్సరాలు ఎంపీగా పనిచేసిండు, ఎన్నో నిధులు తెచ్చిండు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక భువనగిరి కాన్స్టిట్యూషన్కే తెచ్చిండు. ఒక్కొక్క ఎంపీని గెలిపిస్తే పార్లమెంట్లో పోయి నిద్రపోతాడు. అటువంటిది ప్రతిపక్షంలో ఉండి కూడా మోడీ గారితోటి సమావేశమయ్యి కొన్ని లక్షల కోట్ల నిధులు తీసుకొచ్చి భువనగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నిలిచిండు. జనం కూడా ఆలోచిస్తున్నారు, ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి. ఈ ముస్లిం సంతుష్టమైనటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన boora narsaiah గారిని గెలిపించాలనేది జనం ఆల్రెడీ నిర్ణయించుకుర్రు. boora narsaiah goud విజయం ఖాయమైపోయింది. ఏమైనా మెజార్టీ కోసమే చూస్తున్నాం. boora narsaiah goud వృత్తి వృత్తిరీత్యా డాక్టరు, ఎన్నో మందికి ఉచితంగా వైద్య సేవలు అందించాడు, ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడు. అందువలన boora narsaiah goud గారిని గెలిపించాలి, boora narsaiah గౌడ్కి ఓటేయాలనేది ఉదయించారు. ఒక్క విషయం అన్నా, హిందుస్థాన్లో ఒక మాట ఉన్నది, హిందుస్థాన్లో దుమ్ము రేగుతుందిరా, దమ్ములు చూపండిరా, దుమ్ములు దులుపండిరా, కుతంత్రాల కాంగ్రెస్ని గువ్వబలగొట్టరనే నినాదం జనంలో బలంగా పోతుంది. ఈ రాబో రోజుల్లో కుతంత్రాల కాంగ్రెస్ను గువ్వబలగొట్టడం ఖాయం. నరేంద్ర మోడీని మళ్ళీ మూడవసారి ప్రధానమంత్రి చేయడం అనేది కూడా ఖాయం. అసలు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రామ మందిరం విషయాన్ని సింపుల్గా ఒక డీల్ చేసినటువంటి ఘనత, త్రీ సెవెంటీ సిక్స్ ఆర్టికల్ను డీల్ చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఇటువంటి మహానుభావుడు లోకంలో దొరకడు. దేశ కళ్యాణ రక్షణ అవసరం దృష్ట్యానే ఆయన మన భారతదేశంలో పుట్టాడని అనుకుంటున్నాం. మరొక విధంగా రాముల వారి యొక్క అంశగా వచ్చాయనే ఇప్పుడు వెనకట ఒక తెలుగు ప్రజలకు ఒకటి ఉంది, ఎన్టీ రామారావు అనేది ఒక అంశ అన్నారు, రాముల వారి అంశ. ఈ నరేంద్ర మోడీ కూడా రాముల వారి యొక్క అంశతోటే పుట్టిండు. కాబట్టి భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా చేయడం ఖాయం. అమెరికా కొన్ని సంవత్సరంలో మన డాలర్ పోయి రూపాయి డాలర్కు ఎక్కువైతే విషయం కూడా నరేంద్ర మోడీ గారు చెప్తాం జరుగుతుంది. ఈ విధంగా ప్రపంచ దేశాలు మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు చూస్తున్నారు. ఒక్క విధంగా చెప్దామండి, కొన్ని సంవత్సరాల క్రితం వంద కొన్ని సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఎన్ని స్కామ్లు చేసింది జనం తెలియదా? నరేంద్ర మోడీ పది సంవత్సరాల కాలంలో ఒక్క స్కామ్ తీయగలిగిరా? ప్రపంచంలోనే నీతివంతమైన నాయకుడు అంటే ఇలా నరేంద్ర మోడీ.
నా భువనగిరిలో నీతివంతమైన నాయకుడు అంటే boora narsaiah. ఒక్కసారి boora narsaiah goud ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఇక్కడ ఒక్క ఎలిగేషన్ చూపెట్టండి, అవినీతి ఇక్కడ అవినీతి ఇక్కడ అని ఎన్నో మంది ఉన్నారు. ఉష్క దందాలు ఉన్నాయి, ఆ దందాలు ఉన్నాయి, ఈ దందాలు ఉన్నాయి. ఒక్క boora narsaiah goud మీద ఒక్క దందా చూపెడతారా? మీరు గుండెలు చేసుకొని చెప్పండి, నరసయ్య గౌడ్ అవినీతివంతుడని ఎక్కడ నిరూపించగలుగుతారా? నేను నిరూపిస్తాను నీతివంతుడని. ఎంతోమందికి వైద్య సేవలు అందించినటువంటి నాయకుడు boora narsaiah. అట్లా చూసే ఈరోజు boora narsaiah goud వారికి బ్రహ్మరథం పడుతుర్రు జనం. ఈ రోజు నేను భారతీయ జనతా పార్టీ చేయడానికి కూడా కారణం, నేను హిందువుగా తొంభై రెండు నుంచి విశ్వ హిందూ పరిషత్లో ఉన్నా, ఏబీపీలో ఉన్నా, అయోధ్య రామ మందిరం బాబ్రీ మసీదు దాని మీద కూలగొట్టే మూడో గుమ్మటం మీద ఉన్నా, వద్దు వద్దు విదేశీ కావాలి స్వదేశీ అనే నినాదం నుంచి వరంగల్ నుంచి కాన్పూర్కు సైకిల్ యాత్ర చేసిన ఆ రోజు తొంభై రెండులో అంటరాని పార్టీ భారతీయ జనతా పార్టీ, ఈరోజు అందరి పార్టీ భారతీయ జనతా పార్టీ అనే నినాదంతో నా మాతృ సంస్థలోకి పోవాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో, నరసయ్య గారు గారిని గెలిపేయాలనే ఉద్దేశంతో కంకణబద్దులై ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యాను. రేపు భారతీయ జనతా పార్టీ boora narsaiah గారు గెలుపు కోసం శాయశక్తులు ప్రయత్నిస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
అంటే మీరు ఇంతకుముందు వేరే పార్టీలు ఉండేనా?
నేను టీఆర్ఎస్లో ఉప సర్పంచ్గా ఉన్నా, రైతు మండల సంఘ అధ్యక్షంగా ఉన్నా, ఇవన్నింటినీ కాదనుకుని కూడా ఈరోజు ఒక హిందువుగా బతకాలి, హిందువుగా గర్వించాలి, నా హిందూ పార్టీని గెలిపించుకోవాలనే ఒక్క ఏకైక నినాదంతో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినా
టీఆర్ఎస్లో మీకు అనుబంధం ఉంది.
ఉంది.
ఏ ఊరు మీది?
నా శాలిగౌరారం అండి, లోకల్ హెడ్ క్వార్టర్ సార్, ఉప సర్పంచ్ని.
లోకలా? మరి chamal kiran kumar reddy అదే మండలం అంటారు.
అది మా మండలమే, మా పక్కిల్లే, ఎదురిల్లే ఎదురిల్లే.
మీ ఎదురిల్లే, మీ ఊరు, మీ ఎదురిల్లు, మీ సామాజిక వర్గం.
మా మాకు ఇండ్లు పాత ఇండ్లు ఉండే, యువతల ఇల్లు నాది, అవతల ఇల్లు ఆయనది.
మరి సురేష్ రెడ్డి అన్న నువ్వు నేను నాకు సపోర్ట్ చేయకుండా బూర నరసయ్య గౌడ్కి సపోర్ట్ చేస్తున్నాను అడగలేదు? అడుగుతారు కదా.
అడిగిర్రు కాంగ్రెస్ వాళ్ళు, అడిగిర్రు. అడిగితే నేను చెప్పాను, కాంగ్రెస్ అంటే క్రిస్టియన్ are ముస్లిం సంతుష్ట పార్టీ, భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను కలుపుకొని పోతుంది. హిందూ పార్టీ ఇప్పుడు ఒక నిన్న ఒక వ్యక్తి అన్నాడు, జై శ్రీరామ్ అంటే కడుపు నింతదా అన్నాడు అన్నారు.
అవును, ktr
అదే కాంగ్రెస్ నాయకులు కానీ టీఆర్ఎస్ నాయకులు కానీ అల్లా అంటే కడుపు నింతదా, జేస్ అంటే కడుపు అనగలుగుతారా?
అలా లేరు.
ఒక హిందువుని అన్నారు కానీ మరి వాళ్ళని అనగలుగుతారా? అంటే ఇటువంటి రాజకీయాలు చేసి హిందువులను అనదొక్కాలన్న ఉద్దేశమా మీకు? ఈ విధంగా రాజకీయాలు నడుస్తున్నాయి. జనం కూడా
ఇప్పుడు chamal kiran kumar reddy, revanth రెడ్డి రెడ్డి, మరి వాళ్ళు రెడ్డిలు అంటే ఎక్కువ మంది రెడ్డిలు మా మాట ఇంటర్ అనే మాటలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ తెలుస్తుంది.
రెడ్డి
revanth రెడ్డి కానీ చామల కిరణ్.
అన్నా వాళ్ళందరూ రెడ్డీలు కావచ్చు, ఈడ ఉన్నది సురేష్ రెడ్డి, బహుజన జాతి వర్గం. రెడ్డి అయినా కూడా బహుజనులను గౌరవించే వ్యక్తి, రెడ్డి బంధువులైనా కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రేమించే వ్యక్తి. ఆడ రెడ్డి పోడు చేస్తుందంటే మద్దతు పలికే వ్యక్తిని కాదు. నా సిద్ధాంతం వేరు, వాళ్ళ సిద్ధాంతాలు వేరు. నాది హిందూ భావజాలం. నేను తొంభై రెండులో వరంగల్ నుంచి వచ్చిన తర్వాత పావురాలగూడెం స్టేజ్ మీద ఎవ్వరు లేని ఏరియాల అప్పుడు భారతీయ జనతా పార్టీ దిమ్మె కట్టిన కడితే ఎవరు కూడా నా సైడ్ ఆకర్షిస్తారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనేది అంటరాని పార్టీ అయ్యాల. ఈరోజు అందరి పార్టీ, ఈరోజు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఆకర్షితులు అవుతారు. అప్పుడు నేనేం చేశానంటే కిరణ్ కుమార్ రెడ్డి, revanth రెడ్డి అంతా రెడ్డిలు కావచ్చు, కానీ నా పార్టీ అధికారంలోకి వస్తుంది, నా పార్టీకి నేను ఎందుకు సేవ చేయకూడదు? నేను తొంభై రెండులోనే బీజేపీ కదా, ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు పోవాలని ఒక ఏకైక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినా.
అధికార పార్టీ కాంగ్రెస్కు పోకుండా revanth రెడ్డి సీఎం ఉండంగా చామల కిరణ్ రెడ్డికి టికెట్ ఇవ్వంగా కూడా నువ్వు అధికార పార్టీకి పోకుండా ఇలా బీజేపీకి వచ్చినావు. నువ్వు పోతే ఏదన్నా పదవి ఇచ్చి నీకు డబ్బులు కూడా ఇచ్చేవచ్చు.
నాకు పదవులు కాదన్నా, డబ్బులు వద్దు, నాకు పదవులు వద్దు, మా తాతలు సంపాదించిన ఎంతో కొంత భూమి ఉంది, కానీ నాకు కావాల్సింది నా
ఓ పది లక్షలు ఆఫర్ చేస్తారు అనుకున్నది ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత.
ఇంటర్వ్యూ ఇచ్చినా పోను, పది లక్షలు ఇచ్చినా పోను, పది కోట్లు ఇచ్చినా పోను, నా హిందూ భావజాలం నాది.
అబ్బా,
నా తెలుగు లెక్చరరే వర్ర వర్రావు వరవర్రావు కాలేజీలో పోతుంటే రారాబాయి సభ్యుడు చెప్తుండే, చెప్పుకోపారాబాయి నీది కమ్యూనిస్టు, నాది ఉద్యమ భావం, నీకు నాకు అండుండి నేను అటువంటి పది లక్షలకు నేను అమ్ముడుపోతాను అన్న.
జనరల్గా అడిగే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మంచిగా మాట్లాడిన వాళ్ళనా?
పోను అది అంటున్నా, పోను, నా భావజాలం వేరు
నువ్వు రెడ్డిలకు ఏం చెప్తావు చెప్పు? ఇప్పుడు మెజారిటీ రెడ్లు భువనగిరిలో కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్కి వేస్తారు అనేది కొంత వాళ్ళు చెప్తున్నారు బయట, నిజమో కాదో తెలియదు.
అన్న చెప్పిరన్న. నేను ఒకటే చెప్పిన, కా కాంగ్రెస్ రెడ్డి వాదులకు కాంగ్రెస్ వాదులకు ఒకటే చెప్పిన నేను, అరే ఐదు వందల సంవత్సరాల క్రితం రాములవాడు ఏరిన అయోధ్యలో రామ మందిరం కట్టుకుంటున్నాం మనం, అటువంటిది మా నరేంద్ర మోడీ గారు నీకు ఆహ్వానం పంపారు, మీ జాతి నాయకుడు, మీ పార్టీ అధ్యక్షుడు మాజీ, కనీసం అయోధ్య రామ మందిర నిర్మాణానికి పోవద్దారా మీరు?
ఇప్పుడు రెడ్డిలు అంతా ఎటువైపు ఉంటారు?
ఏం పద్ధతి అంటే హిందువులకు వ్యతిరేకంగా పోతురు మీరు. అయితే హిందువుల ఓట్లు కావాలి కానీ, హిందువులు సంపాదించే సీట్లు కావాలి కానీ హిందూ పార్టీ మీకు రాముల వారు అవసరం లేదా? నేను రాముల వారికే ఓటేస్తాను, నా పార్టీ రాముల వారి పార్టీ అని కూడా రెడ్డి వాళ్ళకు చెప్పాను, కాంగ్రెస్ వాదులకు కూడా చెప్పా.
బా, ఇప్పుడు revanth రెడ్డి కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అయోధ్య పోలేదా?
ఎడబోయి వాళ్ళ నాయకుడే పడా, వీళ్ళు ఎడబోతారు సార్.
అంతేనా?
వాళ్ళు రాముల వారిని వ్యతిరేకించారు.
ఆహా.
ఆ మహానుభావుని యొక్క ఆశీస్సులు లేని వీళ్ళకు జన్మం ఎట్లొచ్చింది, భూమి మీదకి ఎట్లొచ్చారు వీళ్ళు?
కానీ ముస్లింలకు వ్యతిరేక పార్టీ, హిందుత్వ పార్టీ అంటారు కదా.
ముస్లింలకు వ్యతిరేక పార్టీ ఎట్లన్నా, ఒక ముస్లిం మహిళను కాపాడింది భారతీయ జనతా పార్టీ. ఒక ముస్లిం వాడు ఎనిమిది పెళ్లి తొమ్మిది పెళ్ళిళ్ళు చేసుకున్నది, ఒక్కటే పెళ్లికి సంబంధం ఉండాలి, తలాక్ తలాక్ అని కంట్రోల్ చేసింది భారతీయ జనతా పార్టీ. ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు కాశ్మీర్లో. అటువంటి త్రీ సెవెంటీ సిక్స్ ఆర్టికల్ను రద్దు చేసింది నరేంద్ర మోడీ. ఎన్ని పథకాలు పెట్టిండు ముస్లింలకు.
ఇప్పుడు రాహుల్ గాంధీ అంటుండు రాజ్యాంగంనే రద్దు చేస్తారు ఈసారి మోడీ గెలిస్తే అంటుండు.
మా నరసయ్య గౌడ్ గారు చెప్పారు కాంగ్రెస్ రద్దు అవుతుందేమని రాజ్యాంగాన్ని రద్దు చేశారని చెప్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ రద్దు అవుతుంది అంట.
కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే మోడీ మూడోసారి వస్తే వాళ్ళ భయం ఏంటంటే జమిలీ ఎలక్షన్లు పెడతాడు, ఓట్ల పర్సెంటేజ్ చూసి నాకు తక్కువ వస్తాయేమో, నా పార్టీని రద్దు చేస్తారేమో అన్న భయం వాళ్ళకు, వాళ్ళకి ఆ భయం పట్టుకుంది.
సరే, revanth రెడ్డి కూడా ఏమంటుండు, నిక్కర్ పార్టీ లిక్కర్ పార్టీ ఒకటే, మనకు మెజారిటీ సీట్లు గెలిస్తేనే మనం ఆరు గ్యారంటీలు అవుతాయి, లేకపోతే కష్టమవుతుంది, ఎంపీలో కాంగ్రెస్కే ఓటేయండి అని చెప్తుండు.
అన్నా నువ్వు లిక్కర్ పార్టీ లిక్కర్ పార్టీ అంటావు, నువ్వు నెక్కరేసుకుందే టీఆర్ఎస్లా, నువ్వు వాళ్ళు ఒకటైతే మేము ఎట్లయితామన్నా? నువ్వు నెక్కరేసుకుందే టీఆర్ఎస్ పార్టీలా, నువ్వు జెడ్పీటీసీ అయింది టీఆర్ఎస్లా, నీకు వాళ్ళకి సంబంధాలు ఉంటాయి ఉంటే, మా బీజేపీ వాళ్ళకి సంబంధాలు మా బీజేపీ వాళ్ళకి సంబంధాలు ఉంటే ఎప్పుడో చేర్చుకుందు, మేము అధికారంలోకే వద్దు, మేము అవినీతి పార్టీతో వద్దనే భారతీయ జనతా పార్టీ దగ్గర రానిలే వాళ్ళను.
ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే బీ కాంగ్రెస్కే ఓటేయండి ఎంపీ ఎన్నికల్లో అంటుండు.
అన్న ఆరు గ్యారంటీలు ఓకే అన్న. revanth రెడ్డి అనే వ్యక్తి ఆరు గ్యారంటీలు పెట్టిండు. ఎలక్షన్లకు ముందుకు నీకు తెల్ల రేషన్ కార్డు ఉంటేనే గ్యాసు, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే కరెంట్ ఫ్రీ, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే రైతు బంధు, ఇవన్నీ చెప్పి అధికారంలోకి వచ్చినానా? కుతంత్రాల మాటలు చెప్పి కుటిల రాజకీయ నీతితో అధికారంలోకి వచ్చిన వ్యక్తి. ఇంకోటి ఏమంటుండు, ఇన్ని రోజులు ఆరు గ్యారంటీలు అన్నాడు, ఇప్పుడు కేంద్రంలో అధి అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ, ఆడు వచ్చేది లేదు, చచ్చేది లేదు, ఇది ఇచ్చేది లేదు.
అంతేనా?
ఆడు వచ్చేది లేదు కేంద్రంలో, వీడు ఇచ్చేది లేదు, వీడు చచ్చేది లేదు. అదే వాళ్ళ ఏమైనా వాళ్ళ కుటిల రాజకీయాలు, వాళ్ళ కేంద్రంలో అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి అన్న, ఏమనుకుంటారు ప్రజలు, ఏమనుకుంటున్నారు?
ఏడైతున్నాయన్నా, నేను రైతును, నాకు ఇంత ఎకరం ఉంది, నాకు ఇంతవరకు రైతు బంధు వాళ్ళే, నాకు ఫ్రీ గ్యాస్, నాకు రేషన్ కార్డు లేదు, ఫ్రీ గ్యాస్ బంద్, అన్నీ బందే. రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొత్తం బంద్, ఏది ఉండదు.
ఫ్రీ బస్ ఇస్తారు కదా
ఫ్రీ బస్ ఏంటి అన్న ఇచ్చింది కొట్టుకోమనా?
మహిళలకు, ఎట్లుంది పరిస్థితి, ఏమంటారు మహిళలు?
నేను నకిరేకల్లా బస్సు ఎక్కితే నాకు కారు లేదు, హైదరాబాద్ పోవాలి. నకిరేకల్లా బస్సు ఎక్కితే హైదరాబాద్ దాకా స్టాండింగే. ఇక అందులో ఉన్న ఎక్కిన ఆడోళ్ళు సిగలు పట్టి కొట్టుకుంటారు. మా మీ పైసలు పెట్టిన నిలబడాలా, వాళ్ళని కొట్టుకోవాలి. ఇక రేపు ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళు కొట్టుకోరు. ఇక ఇక కాంగ్రెస్ నిగ్రహం చంపుతారు జనమే.
సరే, ఈ వీడియో బాగా పవర్ఫుల్గా మాట్లాడుతున్నావు, మీరు రెడ్డి సామాజిక వర్గం కాబట్టి ఏం చెప్తారు భువనగిరిలో ఉన్న రెడ్డిలకు కానీ తెలంగాణ రెడ్డిలకు కానీ అంటే ఏం చెప్తారు ఫైనల్గా?
నేను భువనగిరిలో ఉన్న రెడ్డిలకైనా ఇతర సామాజిక వర్గానికైనా ఒకటే చెప్తున్నా, చేతులు ఎత్తి దండం పెడుతున్నా, boora narsaiah goud సౌమ్యుడు, డాక్టరు, అందరికీ ఫ్రీ వైద్యం, చాలా మందికి ఫ్రీ వైద్యం చేసిన వ్యక్తి కాబట్టి అతనికి ఓటేయాలని చెప్తా ఉన్నా.
అంటే chamal kiran kumar reddy మంచోడు కదా, క్యామ క్యామ మల్లేష్ మంచోడు కదా?
మంచోడు, వాళ్ళకి అనుభవం ఎక్కడదన్నా, వాళ్ళు ఏ పదవులు చేసిరన్నా, వాళ్ళు ఎవరికి ఇదివరకు ఏ పదవులు చేసి సేవ చేసిరన్నా? ఇదివరకు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు, ఎంతో సేవ చేసిండు. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, boora narsaiah goud గారికి ఓటేయాలి మీరు. ఎందుకంటే మీరు వేసే ఓటు గెలిచే వ్యక్తికి వేయరు, ఇంకో ఓటు మెజార్టీ పెరుగుద్ది. ఆయన గెలిస్తే మెజార్టీ ప్రకారంగా మనకు వస్తే గల మంత్రి పదవి వస్తే why doctor Narsaiah Goud గారు వైద్యుడు కాబట్టి వైద్య శాఖ మంత్రి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్కు గెలిస్తే. కాబట్టి మీరు వేయరు ఓటు,
కాదన్నా మీరు ఏ నమ్మకంతో చెప్తున్నారన్నా? ఇప్పుడు ఇక్కడ ఒక్క దగ్గర కూడా ఎమ్మెల్యే లేడు, మీ బీజేపీ ఎమ్మెల్యే, అయినా మీరు గెలుస్తారని చెప్తున్నారు.
నేడు అవును అన్నా, త్రిపుర గుర్తుందా అన్న మీకు?
ఎట్లా, ఏ నమ్మకంతో చెప్తున్నారు? గుర్తుంది.
అది కమ్యూనిస్టుల రాజ్యం. ఆడ ఒక్క సీటు కూడా లేదు బీజేపీకి. ఆల్రెడీ అధికారంలోకే వచ్చింది. జనం తలుచుకుంటే ఏందన్నా, జనం జాతర, జనం జాతర.
అంతేనా?
మొన్న కాంగ్రెస్ వస్తుంది అనుకుర్రా, ఎయ్యిర్రా అంటే వేసిర్రు. మన మా ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ యొక్క ముచ్చట చెప్పారు, పొల్లు పొల్లు నుజ్జు నుజ్జు అని.
అంతేనా?
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ కూడా పొల్లు పొల్లు నుజ్జు నుజ్జు బీజేపీకే.
అంతేనా?
ఆ సిద్ధాంతం ఆల్రెడీ ప్రజలలో వచ్చేసింది.
తుంగతుర్తి ఎమ్మెల్యే చెప్పిండు,
ఆ సెంటిమెంట్ భువనగిరిలో వచ్చింది, పొల్లు పొల్లు నుజ్జు నుజ్జు.
మం మందుల శామ్యూల్ చెప్పిన డైలాగ్ ఫేమస్ అయింది.
ఆ ఫేమస్ అయింది అది. ఇప్పుడు బీజేపీ గుర్తిస్తుంది అది.
ఇప్పుడు మీరు చెప్తారు
జనం అనుకుంటారు పొల్లు పొల్లు నుజ్జు నుజ్జు అని.
కాదన్నా. ఇప్పుడు తుంగతుర్తిలో కాంగ్రెస్కు భారీ మెజార్టీ వచ్చింది, నకిరేకల్లో భారీ మెజార్టీ వచ్చింది, భువనగిరిలో భారీ మెజార్టీ వచ్చింది, నల్గొండలో భారీ మెజార్టీ వచ్చింది. అట్లాంటి భారీ మెజార్టీలో గెలిచిన కాంగ్రెస్ పార్టీని మీరు ఇప్పుడు ఓడించే శక్తి ఉందా?
హిందూ హిందూ తుఫాన్లు అందరూ కొట్టుకపోవాల్సిందన్న.
అవి సెంట్రల్, ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్లు, మన జన స్టేట్ ఎలక్షన్లు
తుఫాన్లు వస్తే ఏళ్ళ కొద్ది ఎకరాలు నేల కొరుగుతాయి. ఇది వచ్చేది హిందూ తుఫాను. ఈ తుఫాన్లు అందరూ నేల కొరగవలసిందే, సమిధలు కావాల్సిందే.
అంటే మీరు ప్రేమతో చెప్తారా, నిజంగా పబ్లిక్లో ఉందా?
ప్రేమతో నా జనంలో ఉంది.
ఉందా?
మేము మొన్న అయోధ్య నుంచి రామమందిర అక్షంతలు వస్తే మేము మంచినం. వాళ్ళు అక్షంతలు తీసుకుంటే ఒక మాట అన్నారు, అయ్యా అక్షంతలు ఇస్తున్నా ఆల్రెడీ మా ఓటు బీజేపీకి, ఎందుకంటే మేము అక్షంతలు రాములవారి అక్షంతలు తీసుకుంటున్నాం కాబట్టి రాములవారికి హామీ ఇస్తున్నాం, ప్రమాణం చేసినట్టే ఇక మేము బీజేపీకి వేయాలి ఓటు, అందుకనే ఆ అక్షంతలు తీసుకున్నాం, లేకుంటే వద్దంటే వాళ్ళం.
బా,
మీ ఇళ్ళల్లో పోతే అట్లా చెప్పారు జనం మాటలు. నేను ఒక నకిరేకల్ టౌన్లో ఒక రెండు వేల మందికి పంచిన,
రెండు వేల మందికి మీరు ఒక్కరే.
రెండు వేల మందికి పంచిన, రెండు వేల మందికి అక్షంతలు పంచిన,
మీకు దగ్గర అవుతానా శాలిగౌరారం నకిరేకల్కు?
దగ్గర పదిహేను పదహారు పదహారు కిలోమీటర్
పదిహేను పదహారు కిలోమీటర్.
ఇప్పుడు మరి గాదరి కిషోర్ వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళని కాదని kcr ముఖం చూసి ఇప్పుడు ఎంపీ ఎట్లకు ఓటే అంటారు కదా, kcr ముఖం చూసే పరిస్థితి
ఇది అన్న ఈ గల్లీ ఎన్నికలు కాదు, రాష్ట్ర ఎన్నికలు కాదు, ఢిల్లీ ఎన్నికలు. ఇవాళ kcr చూసే ముఖం లేదు, revanth రెడ్డిని చూసేది లేదు. ఇవాళ ఓన్లీ జనం చూసేది అంటే నరేంద్ర మోడీ గారినే చూస్తుర్రు.
ఒక్కటే
నరేంద్ర మోడీ గారి ముఖం చూసి ఇక్కడ boora narsaiah గారిని కూడా గుర్తిస్తారు. ఎందుకంటే సౌమ్యుడు, డాక్టరు, అంతో ఇంత సేవ చేస్తాడు అనే ప్రజలలో ఒక ఆంక్ష వచ్చింది.
మంచి క్యాండిడేట్కే టికెట్ ఇచ్చారు అంటారు.
బీసీ క్యాండిడేట్ టికెట్ ఇచ్చారు.
ఫైనల్గా కవితనట కుట్రపూరితంగా బీజేపీ అరెస్ట్ చేసింది అంటారు. ఆ ఆడబిడ్డను జైల్లో పెట్టుడు తెలంగాణ బిడ్డను మీకు ప్లస్ ఆ మైనసా?
ఆడబిడ్డలు జైల్లో పెట్టడం మా అవనికైనా కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఆడబిడ్డలు లిక్కర్కి వెళ్ళేటపోద్దన్న, మొగోళ్ళు తాగే లిక్కరు, ఆడోళ్ళు తాగితే మరి అందులో న్యాయం ఏడుంది? మీరు అనేదంటే పద్ధతి ఏడుంది? ఆడ ఆడ లిక్కర్ కేసు. అందుకనే kcr కూడా ఏం మాట మాట్లాడతారు, మొగోళ్ళు మాట్లాడాలి లిక్కర్ మీద మాట్లాడితే, ఆడోళ్ళు ఏడ మాట్లాడతారని kcr కూడా ఒక మాట కూడా మాట్లాడాలి.
కొడుకుకు పరీక్షలు ఉండంగా కూడా మీరు బెయిల్ ఇస్తలేరు అంటుంది.
బెయిల్ ఇచ్చేది ఈడీ అని అదని నరేంద్ర మోడీ గారు జేబు సంస్థలు కాదు. ఎవరి న్యాయం ఎవరు వాళ్ళు చేసుకుంటూనే పోతారు. న్యాయం అనేది యథాతథంగా జరగాలి. ఎందుకంటే మోడీ గారు నీతివంతమైన నాయకుడు కదా, ఇటువంటి అవినీతి వారిని ఆక్షేపించాడు.
ఏం లేదు అవినీతి నీ మోడీ మీద.
ఒక్కటి చూపెట్టండి అన్న,
వాళ్ళు అంటారు కదా ఆదాని ముఖేష్ అంబానీతోని మొత్తం కుమ్మక్క అయిపోయినారు, కోట్లన్నీ వాళ్ళకే ఇచ్చారు అంటారు, మీరు ఏం లేదా?
ఆదాని అంబాని ఇద్దరు ఓకే, ఆయన సంపాదించ మోడీకి వస్తాయా? వాళ్ళు దేశ అభివృద్ధి కోసం వాళ్ళకు నిధులు ఇవ్వాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో kcr కూడా కొంత కాళేశ్వరం ప్రైవేట్ ఒకరికి ఇచ్చిండు, వాళ్ళకి ఇస్తే ఈయనకి ఏమైనా వస్తాయా? ఎందుకంటే అభివృద్ధి కోసం ఇచ్చిండు,
ప్రాజెక్టులు అంటారు, ప్రాజెక్టులు ఇచ్చారు.
ప్రాజెక్టులు కట్టిండు. అది ఇప్పుడు ఇప్పుడు మరి revanth రెడ్డి కూడా కలిసిండు అదే. మరి ఈయనేం పెడుతు ఒక్కడన్నా వీళ్ళు Revanth Reddy Hyderabad to Delhi, Delhi to Hyderabad ఏం మోస్తుండు? సూ డబ్బు సూట్ కేసులు ఏం మోస్తుండు? వాళ్ళు పంపుతున్నారు. నరేంద్ర మోడీ ఏడ మస్తలే, ఏడ మస్తలే.
అంతేనా?
నరేంద్ర మోడీ ఒక్కటి పది సంవత్సరాల నుంచి ఒక్క అవినీతి చెప్పండి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు బోపర్సు గడ్డి లాస్ట్కు సైనికులకు ఇచ్చే తుపాకుల కాడ కూడా నీకు లంచమేనా? దేశ సైనికులు, దేశాన్ని కాపాడే సైనికుల కాడ కూడా లంచం తీసుకుంటే నువ్వు ఏడ తీసుకుందిగా?
రైట్
కాంగ్రెస్ అంటేనే స్కామ్ల పార్టీ, కాంగ్రెస్ అంటేనే దేశద్రోహి. అసలు కాంగ్రెస్ అనేది దే స్వతంత్రం రాగానే పోవాలి. కాంగ్రెస్ అంటే ఒక కుటుంబం, ఆయన స్వతంత్రం తెచ్చుకున్నాం.
రైట్.
ఈరోజు రద్దు కావాలి అది. నువ్వు ఆ పార్టీ అధికారంలో ఉండి డబ్బులు సంపాదించుకోవాలని అదే పార్టీని ఇన్ని రోజులు వాడుకుంటున్నావు నువ్వు. నువ్వు మోడీని ఎక్కడ కూడా వ్యతిరేకించదు. వ్యతిరేకించిన వాడు కాల గర్భంలో కలిసిపోక తప్పదు.
సరే, కాంగ్రెస్ని పక్కన పెడదాం. లాస్ట్ ఫైనల్గా kcr ని తట్టుకునే శక్తి మీకుందా?
kcr అన్న పైనుంచి ఎంతెంత మహామావులను తట్టుకొని వచ్చినాం మేము.
<laughs>
kcr ఎంత? నేను ఒకటే చెప్పిన, తుఫాన్లు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు గడ్డి నుంచి బాగా ఉన్నటువంటి పెద్ద మొక్క నేల కొరుకుతుంది. ఈ హిందూ తుఫాన్లో వీళ్ళు ఎంత
kcr ని తట్టుకుంటారా? అతిపెద్ద హిందువుని యాగాలు నాకంటే ఎక్కువ ఎవడు చేసిండు, నాకంటే ఎక్కువ పెద్దగా పూజలు ఎవడు చేసిండు అన్నాడు, వినలేదా మీరు?
యాగాలు చేసిండన్న. యాగాలు చేస్తే ఎక్కడ నువ్వు యాగం చేసింది? తిరు అంతకన్నా పెద్ద యాగం అయోధ్య, అంతకన్నా పెద్దదన్న. ఐదు వందల సంవ ఉన్న గుడిని మార్చి రూట్ మార్చి కట్టినావు.
రైట్,
ఐదు వందల సంవత్సరాలు అయోధ్యలో రాముల వారి మీద బాబ్రీ మసీదు కడితే ఒక చిన్న ఇష్యూ ఇట్లా ఇట్లా తీసిపెట్టిన దాన్ని ఒక ఇటుక పిల్లని తీసిన తీసిపెట్టి అందరినీ ఏకదాటి మీద తీసుకొచ్చి రామమందిరం కట్టిన వాళ్ళని ఉన్నారా ఈ దేశంలో? రామమందిరం అవుతుంది అనుకున్నారా? ఎవరన్నా ఊహించిరా? త్రీ సెవెంటీ ఆర్టికల్ పోద్ది, రామమందిరం అయోధ్యలో రామమందిరం కడతాం వాళ్ళని ఊహించిరా?
ఓకే,
అసలు ఓన్గా నా ఓకొచ్చింది అది.
రైట్, thank you అన్న. ఫైనల్గా ఏం చెప్తారు ఒక్క లైన్లో?
ఒక్క లైన్లో ఏం చెప్తా, భువనగిరి గడ్డ నరసన్న అడ్డ, హైదరా ఢిల్లీ గడ్డ నరేంద్ర మోడీ గడ్డ.
ఓకే ఓకే, ఇదండి సంచలన ఇంటర్వ్యూ. సురేష్ రెడ్డి అన్న మామూలు ఫైరింగ్ లేదు. చూస్తూనే ఉండండి PMR TV ఛానల్. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.